ఏ బ్యాంకులో రుణం కావాలన్నా, క్రెడిట్ కార్డు కావాలన్నా సిబిల్ స్కోరుదే కీలక పాత్ర. సిబిల్ స్కోర్ తక్కువగా ఉంటే బ్యాంకు రుణాలు, క్రెడిట్ కార్డులు రావనేది పాత విషయమే. కొత్త రూల్ ప్రకారం సిబిల్ స్కోర్ సరిగ్గా లేకపోతే జాబ్స్ కూడా రావు. వినడానికి షాకింగ్గా ఉన్నా ఇది నిజమే. తాజాగా పార్లమెంటు వేదికగా ఈ విషయాన్ని కేంద్రం ధృవీకరించింది. అంటే సిబిల్ ద్వారా జారీ అయ్యే క్రెడిట్ స్కోర్ తక్కువగా ఉన్న వాళ్లకు ఉద్యోగాలొచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. మన ఆర్థిక క్రమశిక్షణకు ఒక శాస్త్రీయ కొలమానమే క్రెడిట్ స్కోర్. మనం ఎన్ని అప్పులు చేస్తున్నాం, అప్పులను సకాలంలో తీరుస్తున్నామా లేదా, క్రెడిట్ కార్డులను ఎలా వినియోగిస్తున్నాం అనే అంశాల ఆధారంగా మన క్రెడిట్ స్కోర్ తయారవుతుంది. ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు క్రెడిట్ బ్యూరోలు నమోదు చేస్తూ ఉంటాయి. జాతీయ బ్యాంకుల ఉద్యోగ నియామక ప్రక్రియలో అభ్యర్థులకు కనీసం ఆరు వందల యాభై సిబిల్ స్కోర్ ఉండాలనే రూల్ను పెట్టింది కేంద్రం. దీనిపై సిపిఎం ఎంపీ జాన్ బ్రిటాస్ కేంద్ర ఆర్థిక శాఖను కీలకమైన ప్రశ్ననడిగారు. బ్యాంక్ ఉద్యోగాలకు అప్లై చేసే అభ్యర్థులకు ఆరు వందల యాభై లేదా అంతకంటే ఎక్కువ సిబిల్ స్కోర్ను తప్పనిసరి చేశారా అని ప్రశ్నించారు. సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న పేద, మధ్యతరగతి అభ్యర్థుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకుంటుందా? విద్యా రుణాలను తిరిగి చెల్లించేందుకు అవస్థలు పడుతున్న విద్యార్థుల ఆవేదనను పరిగణలోనికి తీసుకుంటారా అని ఎంపీ జాన్ బ్రిటాస్ అడిగారు. ఆరు వందల యాభై సిబిల్ స్కోర్ ఉండాలనే నిబంధనను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన జాతీయ బ్యాంకుల ఉద్యోగ నియామక ప్రక్రియ నుంచి తొలగించినట్లు వెల్లడించారు. ఇప్పుడు బ్యాంకు ఉద్యోగాలకు అప్లై చేసే సమయంలో అభ్యర్థులు సిబిల్ స్కోర్ను పొందుపరచాల్సిన అవసరం లేదని పంకజ్ చౌదరి స్పష్టం చేశారు. కానీ వారు బ్యాంకులో ఉద్యోగంలో చేరే సమయంలో క్రెడిట్ స్కోర్ను చూపించాల్సి ఉంటుందని తెలిపారు. ఒకవేళ ఎవరైనా అభ్యర్థికి చెందిన సిబిల్ రికార్డ్ అప్డేటెడ్గా లేకుంటే సంబంధిత సంస్థ నుంచి ఎన్ఓసీ పొందాల్సి ఉంటుందని తెలిపారు. సిబిల్ స్కోర్ ఆరు వందల యాభై కంటే తక్కువగా ఉన్న అభ్యర్థుల ఆఫర్ లెటర్ను సంబంధిత బ్యాంకులు రద్దు చేసే అవకాశాలుంటాయని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి వెల్లడించారు. ఈ అంశంపై తుది నిర్ణయం ఉద్యోగ నియామకాలు చేసుకునే బ్యాంకు చేతుల్లోనే ఉంటుందని చెప్పారు. జాతీయ బ్యాంకుల నిర్వహణ కోసం కంపెనీ బోర్డులుంటాయని, ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగిన వారినే ఉద్యోగాల్లోకి తీసుకునేందుకు వారు ఈ నియమాన్ని ప్రవేశపెట్టారని అన్నారు. ప్రజాధనంతో ముడిపడిన ఆర్థిక లావాదేవీలను నిర్వహించే బ్యాంకింగ్ ఉద్యోగాల్లో ఉండేవారికి చక్కటి క్రెడిట్ హిస్టరీ ఉండాలని బ్యాంకులు కోరుకుంటున్నాయని కేంద్ర మంత్రి తెలిపారు. క్రెడిట్ స్కోర్ అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు ఉండే మూడంకెల సంఖ్య. మన క్రెడిట్ హిస్టరీ బాగుంటే ఎక్కువ క్రెడిట్ స్కోర్ వస్తుంది. ఒకవేళ బాగా లేకుంటే తక్కువ క్రెడిట్ స్కోర్ వస్తుంది. సిబిల్, ఈక్విఫాక్స్ అనేవి అమెరికా కంపెనీలు. ఎక్స్పీరియన్ అనేది Ireland company. CRIF High Mark company భారత్లోని స్థాపించినప్పటికీ ఇందులోని మెజారిటీ వాటాను ఇటలీ కంపెనీ క్రిఫ్ కొనుగోలు చేస్తాయి.